పెంచాలి అనే ఒక సంకల్పంతో ఈ దత్తక్షేత్ర యాత్రలో Pithapuram నికి రావటం, ఇక్కడ స్వామీజీ వారు రాగసాగర చేస్తారని చెప్పి ఎవరైనా ఊహించారా? మీరెవరైనా ఊహించారా? ఊహకందని అనుగ్రహాన్ని ఇచ్చేవారే సద్గురువులు, అదే విశేషం. మేము కూడా వింటే బాగుంటుంది, మా ఊర్లో కూడా స్వామీజీ వారు రాగసాగరతో అనుగ్రహిస్తే బాగుంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ స్వామీజీ వారు ఇక్కడ ఆ కార్యక్రమాన్ని జరిపిస్తారా అనే సందేహం కూడా మనస్సులో ఉంది. ఎంతో పెద్ద పెద్ద సభల్లో స్వామీజీ వారు దేశ విదేశాల్లో ఈ రాగసాగరంతో అనుగ్రహించారు. అటువంటిది మన Pithapuram లో అనుగ్రహిస్తారా అనేటువంటి సందేహానికి తావు వద్దు అని చెప్పి స్వామీజీ వారు ఈరోజు పాదగయ రాగసాగరం, గయాక్షేత్రం మనకందరికీ తెలిసినట్టుగా ఫల్గుని నదీ తీరంలో పితృదేవతల్ని స్మరిస్తే పితృదోషాల్ని పరిహారం చేసి ఉత్తమ గతిని అనుగ్రహించేటువంటి క్షేత్రం. పితృకార్యాలు ఎక్కడ చేసినా కూడా మనకి అఖండమైన ఫలం వస్తుంది. నిన్ననే స్వామిజీ వారు రాజమండ్రి నుంచి Pithapuram వస్తూ రాజమండ్రిలో ధవళేశ్వరం అనేటువంటి ప్రాంతంలో గోదావరి తీరంలో పితృకర్మలు చేసుకునేందుకు ఏర్పాటు చేసిన ఆ భవనాన్ని కూడా ఉద్ఘాటన చేసి Pithapuram నికి వచ్చారు. ఏమిటి కారణము అనంటే, ఎప్పుడూ స్వామిజీ వారు చెప్తారు, పితృకర్మని మర్చిపోకూడదు, సత్కర్మలు ఎప్పటికీ మర్చిపోకూడదు. మనం చాలామంది ఆ రోజు అమ్మా నాన్నని గుర్తు చేసుకుని ఎవరికైనా అన్నం పెడితే సరిపోతుంది అని అనుకుంటారు. అన్నం పెట్టడం మంచిదే, ఆ రోజు మాత్రమే కాదు ఎప్పుడూ పెట్టాల్సిందే. అన్నదానం అనేది ఎప్పుడూ ప్రత్యేకమే. కానీ ప్రతి సంవత్సరము వచ్చేటువంటి ఆబ్దికం ఆ రోజు మాత్రం శాస్త్రం ఎలాగైతే చెప్పిందో అలా మన చేతనైనంత కర్మ చేస్తే పితృదోషాలన్నీ పరిహారమై పితృదేవతల అనుగ్రహం చేసేవారికి మాత్రమే కాకుండా వారి వంశానికి కూడా కలుగుతుంది. అందువల్ల పితృకర్మ అనేది ఎప్పుడూ మీరు మానుకోవద్దు అని స్వామీజీ చెప్తూ ఉంటారు. ఉత్తమమైన కర్మల్లో పితృకర్మ చాలా ముఖ్యమైనది. దేవకర్మ చేయటానికి అధికారం రావాలన్నా కూడా మనం పితృకర్మ చేయాలి.